బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త sravanthi గారు ఉన్నారు, మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క ఆ వామాచార వామాచారం అనేది ఎంతటి ఆ అమానుషంగా ఉంటుందో దాని పంచమకారాల గురించి వింటే చాలా చాలా భయానకంగా అనిపిస్తుంది.
నమస్తే పద్మిని.
అది చాలా నిగూఢంగా ఉండేటటువంటి ఒక ఒక విద్య అది ఉంది ఖచ్చితంగా. అయితే దాన్ని బహిర్గతం చేయటం కానీ బాహాటంగా దాని గురించి మాట్లాడటం చాలా అసహ్యకరంగా ఉంటుంది. ఖచ్చితంగా దాని గురించి ఎటువంటి పరిస్థితుల్లోనూ మాట్లాడకూడదు. రీసెంట్ టైమ్స్ లో వేణుస్వామి మీద వచ్చినటువంటి ఆరోపణలు మనం చూసాము, ఎటకేలకు అవి చల్లారాయి. అయితే ఇట్లా ఇలాంటి వేణుస్వాములు ఎంతో మంది ఉన్నారు ఆ సమాజంలో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అంటే చాలా ఆ గా హెరాస్ చేస్తున్న వాళ్ళు ఈ నెపంతో పూజలు, మంత్రాలు, హోమాలు అన్న మాటని పెట్టుకుని ఆడపిల్లల్ని హెరాస్ చేస్తున్న దాఖలాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ నిన్న ఒక విషయం బయటపడింది. ఒక గుజరాత్కి సంబంధ గుజరాతీ అతను ఆయన అతను పూజలు చేస్తాము, మీకున్నటువంటి శనిని వదిలిస్తాము అని చెప్పి ఒక ఫ్యామిలీని నమ్మబలికి వాళ్ళని తీసుకొచ్చి ఒక యంగ్ అమ్మాయి, చాలా చిన్న పిల్ల అమ్మాయి, వై యుక్త వయసులో ఉన్నటువంటి అమ్మాయిని తల్లిదండ్రుల్ని బయట కూర్చోండి అని చెప్పి ఆ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి బట్టలన్నీ ఇప్పించేసి తన ప్రైవేట్ పార్ట్స్ ని పట్టుకుని ఏవో మంత్రాలు చదివి పూజ అయిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోండి అని చెప్పి పంపించేయడం జరిగింది.
హ్మ్.
అసలు ఏంటి ఎంత దారుణాతి దారుణంగా ఆ తల్లిదండ్రులు ఒక్క పిల్లని అలా పంపించడం లోపలికి అనుకోవచ్చు. వాళ్ళు భయపడ్డారు ఫస్ట్, దాని తర్వాత కేసు పెట్టడం జరిగింది వాడి మీద, వాడు అరెస్ట్ అయ్యాడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటక్క సమాజం ఎటుపోతుంది, ఏంటిది, ఏంటి పరిస్థితులు, మనం ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. దీనికి మీ ఆన్సర్?
నేను చెప్తాను చూడండి. పూజలు అనేవి ఎక్కడి దాకా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది క్లియర్‌గా చెప్తా. ఇప్పుడు మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్ ఉంటే గనక హారోస్కోప్ ప్రకారంగా కుండలి వేస్తారు. వేసిన తర్వాత ఆ కుండలిలో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అనేది రాస్తారు. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఇలా ఉంది, ఇలా ఉంది, ఈ భావంలో ఇలా ఉన్నాడు, కుజుడు ఇలా ఉన్నాడు కాబట్టి కుజ దోషం ఉంది, ఇలా నుంచి ఇలా ఉంది కాబట్టి అమెండ్మెంట్స్ ఉన్నాయి. ప్రతి జాతకంలోనూ కుజదోషం ఉంటుంది, కానీ చాలా మాత్రం అమెండ్మెంట్స్ కూడా ఉంటాయి. సో లేదు శని ఉన్నాడు, శని బాధ పెడుతున్నాడు, అలా చేస్తున్నాడు, అందుకే వివాహం జరగట్లేదని మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. అయితే ఆస్ట్రాలజీలో ఏంటి అని అంటే కేవలం ఆ గ్రహాలకి జపాదులు ఉంటాయి. జపం చేసిన తర్వాత ఇంత జపం చేసిన తర్వాత ఇంత దశాంశ హోమం అంటే లక్షన్నర జపం చేశారనుకో, పదిహేను వేలు చేస్తూ హోమం చేయాలన్నమాట.
హోమం.
దాన్ని దశాంశ హోమము అని అంటారు.
లక్షన్నర అంటే సంఖ్య, డబ్బులు కాదు.
ఆ సంఖ్య ఆ లక్షన్నర సంఖ్య చేస్తే పదిహేను వేల సంఖ్యతో హోమం చేయాలి అనేది నియమం అన్నమాట. దశాంశ హోమం చేయాలనే నియమం. లేదు అంటే గనక తంత్రము అంటే ఏంటి? తాంత్రికము వేరు, తంత్రం వేరు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి మీరు.
హండ్రెడ్ పర్సెంట్.
తంత్రము అని అంటే ఏంటి అని అంటే రెమెడీస్ అన్నమాట. ఇప్పుడు ఆ మీకు మీకు ఇలా అనిపిస్తుందా, సరే ఈ ఈ పసుపచ్చ ఆవాలు తెచ్చుకోండి, తెల్ల ఆవాలతో మనం హోమం చేద్దాము అని అనేది ఒకటి. అలాగే కొన్ని మీకు ఆ ఇప్పుడు ప్రత్యంగిర అమ్మవారికి కూడా ఎర్ర మిరపకాయలతో చేస్తున్నారు అనేది ఒకటి. ఇలా ఉంటుంది తప్పించి ఆడపిల్ల పిల్లలు బట్టలు విప్పడం కానివ్వండి, మగవాళ్ళ బట్టలు విప్పడం కానివ్వండి, అలా బట్టలు ఇప్పేసేయండి, పూజలు చేసేసేయండి. మొన్న కూడా నేను గాణగాపురంలో చెప్పాలనుకున్నా, ఎవరు చెప్పారు బట్టలు వదిలేస్తే శని వదిలిపోతుందని? ఎవరు చెప్పారు?
నీచం అసలు.
అసలు మొత్తము అదేంటి నది అంతా బట్టలే, ఇంకేం లేవు.
ఛీ. బట్ ఏమిటి శని?
ట్రక్కులతో తీసినా కూడా క్లీన్ అవ్వడం లేదనమాట.
శని ఏమైనా రాక్షసుడా వదిలిపోవడానికి?
అది ఏ అట్లా మీరు పూజలు అని అంటే గనక అదే న్యూమరాలజీలో అనుకో, నెంబర్స్ని బట్టి ఏ దోషం ఉందనేది తెలుస్తుంది.
సెన్స్ ఉండాలి కదా.
పర్టికులర్గా ఆ దోషం తీసి న్యూమరాలజికల్ అని ఒక యంత్రం యంత్రం ఉంటుంది. ఆ యంత్రం వేసి కూడా ఆ యంత్రానికి సరిపడా అమౌంట్ తీసుకోవడం అంతే ఉంటుంది. అంతే కానీ ఆ బలానా టైంకి మీ అమ్మాయిని ఇక్కడ వదిలేసేయండి అను, లేకపోతే మీ అమ్మాయి నా ముందు బట్టలు మార్చుకోవాలని చెప్పు, అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, ఇలాంటివి ఉండవు. మనకి చెప్పిన వాటిల్లో పెళ్లి కోసము ఏదైనా అంటే చెట్టు వివాహం చెయ్యాలని అలాంటివి చెప్పున్నారు కానివ్వండి, ఇట్లా ఆ అట్లా అట్లా అమ్మాయి అమ్మాయిలకైతే మాత్రం అట్లా ప్రైవేట్ పార్ట్స్ పట్టుకుంటూ జపాలు హోమాలు అని చెప్పి అసలు ఉండవు ఎటువంటి పరిస్థితుల్లో.
అవును, అర్క వివాహం, కుంభ వివాహం అని అంటారు.
అయితే నేను ఈ మధ్య నేను చూసినవి ఏంటి అని అంటే అమ్మవారి ముందే
పంచమకారాలు, నకారాల్లో ఒక మైథునం.
మైథునం అనేది ప్రదర్శించాలి, అలా ఇమీడియట్గా వర్క్ అయిపోతుంది. ఇవన్నీ మనకెందుకు, మనకు అవసరం లేనివి ఇవన్నీ కూడా. భగవంతుడికి ఏం చేస్తే ప్రీతిపాత్రం అవుతామో అది మాత్రమే చేయాలి. ఇంకా other side of the coin జోలికి మనం వెళ్ళకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే తాంత్రికంగా నువ్వు ఏదన్నా చేస్తే కనుక దానికి సంబంధించిన ఫలితాలు అనేవి ఏమున్నాయి, ఎంతవరకు ఉన్నాయి మనకు తెలీదు. ఇప్పుడు మనము ఆ నూట ఎనిమిది పిండి దీపాలు పెట్టుకోమని చెప్తున్నాం పద్మిని, నా స్ఫురణకు వచ్చింది. అది ఎంత దాకా పనిచేస్తుంది, ఎంత అనుగ్రహం ఇస్తుంది భగవంతుడిది అనేది మనకు తెలియదు.
తెలియదు.
అవునా? ఏదైనా తిరుపతికి వచ్చాం, దండం పెట్టుకుంటున్నాం అని చెప్పి వెళ్తున్నాము, అది చాలా పుణ్యాన్ని సముపార్జిస్తుంది మనకి. చాలా మందికి మనం చెప్తాం చూడు, నాకు ఏ పని అవ్వట్లేదండి అని అంటే, ఇది ఖచ్చితంగా మీకు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లో మీరు పెట్టినట్టుగానే ఉంటుంది, ఇవాళ కాకపోతే రేపు ఆ పని అవుతుందమ్మా, కొంచెం మంచి టైం వచ్చేదాకా వెయిట్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాను చూసావా. అలానే తాంత్రిక పరంగా కూడా భగవంతుడి దగ్గర మైథునం చేస్తే ఈ పని అవుతుంది అని కనుక ఉంటే దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది అనేది మనకు తెలీదు, చేయించే వాళ్ళకు కూడా తెలియకపోయి ఉండొచ్చు. బుక్కిష్ నాలెడ్జో లేకపోతే వాళ్ళు చెప్పే గురువుల ప్రకారం ఇది ఇంత అవుతుంది, ఇది ఇలా అవుతుంది, ఇలా అవుతుంది, కానీ దాన్ని మించిన పర్యవసానాలు ఎంతవరకు ఉంటాయి, పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎంతవరకు బాధపడాల్సి వస్తుందనేది తెలియదు. కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం కాయిన్కి ఒకవైపే చూడాలి, ఆ ఒకవైపు మనకి భగవంతుడు చక్కగా మనతో పాటు చిన్నపిల్లాడిలాగా వినాయకుడిని కృష్ణుడిని చూసుకుంటే చూడు, మనతో పాటు చిన్నపిల్లలాగా మమేకం అయిపోయి ప్రేమని ఇవ్వమని అడుగుతున్నాడు భగవంతుడు. సాటి మనిషిని మనిషిగా చూడు అని చెప్పి చెప్తున్నాడు. నీకున్న దాంట్లో సంతోషంగా ఉండమని చెప్తున్నాడు. ఇవి మనం పాటిస్తే చాలు. అనవసరంగా ఎవరన్నా చెప్తే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోతే అట్టబెట్టుకోండి ఇంట్లో అయ్యేదాకా, తప్పేమీ లేదు. ఈ మధ్య కాలంలో మనం డివోర్స్ అనేవి చూస్తున్నాం. అలా ఏమన్నా అవుతే భరించండి, రెండో జీవితాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇలా చేస్తే తొందరగా అయిపోతుంది కదా, షార్ట్ కట్స్ వద్దు మనకి.
షార్ట్ కట్స్ వద్దు, ఈజీగా వచ్చేది ఈజీగానే పోతుంది, చాలా టఫ్ రిజల్ట్స్ ని కూడా ఇస్తుంది.
షార్ట్ కట్ లో వెళ్తున్నాం అనుకొని మీరు ఇంకొక దానికి వెళ్తున్నారు.
తప్పు చేస్తున్నారు,
ఇప్పుడు ఆ అమ్మాయికి చూడు, ఎవరి దగ్గరికన్నా ఏ గురువు దగ్గరికన్నా ధైర్యంగా వెళ్ళగలుగుతుందా జీవితంలో?
ఇంకా జీవిత పర్యంతం యా ఆ భయం ఉంటుంది.
ఆ భయం అనేది ఎప్పుడు ఏం చేసినా కూడా పోదది. మెంటల్గా మీరు ఏమన్నా అమ్మ పిల్ల బాధపడితే అసలు నిజంగా చెప్పాలి అని అంటే అతన్ని కాదు తల్లిదండ్రులను వేయాలి లోపల ఫస్ట్. నేను నిజంగా నేను ఇలా మాట్లాడుతున్నానని కోపం వచ్చినా పర్వాలేదు, ఎందుకు ఏదైనా బాధ ఉంటే, పిల్లకి ఏదైనా బాధ ఉంటే తల్లిదండ్రులుగా మీరు కూర్చొని పూజ చేయండి, మీరు దండం పెట్టుకోండి భగవంతుడికి, ఏ జాతకం ఆయన దగ్గరకో తీసుకెళ్ళండి. అంత షార్ట్ కట్ గా అమ్మాయి బట్టలు మార్చుకోవాలి అని అనుకున్నప్పుడు నువ్వు వచ్చేయమ్మా అని చెప్పి తీసుకొచ్చేయాలి కదా
అసలు తెలియదు ఆ పేరెంట్స్ కి తెలియదు, తర్వాత తెలిసిందిట అసలు ఒక్కదాన్ని పంపటం అనేది.
పిల్ల. పా అదే అంటున్నావు, ఒక్కదాన్ని ఎలా పంపిస్తాము? నువ్వు నువ్వు ఎక్కడికైనా ట్రైన్లో వెళ్తున్నావు, తల్లిదండ్రులు కూర్చుంటున్నారు, మన పిల్లను ఇంకో మగ పిల్లవాడి దగ్గర పక్కన కూర్చోబెడతామా?
నో,
మనం కూర్చోడానికి రెడీ అవుతాం. నేను పెద్దదాన్ని కదా, ఎందుకు నా కూతుర్ని కూర్చోబెట్టడం అని చెప్పి ఫస్ట్ మాక్సిమం ఈయనను కూర్చోబెట్టడానికి, మా హస్బెండ్ని కూర్చోబెట్టడానికి ట్రై చేస్తాం. ఇంకా ఏదన్నా ఇద్దరు ఉన్నారనుకో, అప్పుడు మనం కూర్చొని మన మన పక్కన మన పిల్లని కూర్చోబెడతాం.
ఇద్దరుంటే
ఇది వాళ్ళ తల్లిదండ్రుల అమాయకత్వం. అది పొరపాటున కూడా అలాంటి పూజలు లేవు, ఉండవు ఎటువంటి పరిస్థితుల్లోనూ. అలాంటి జోలికి వెళ్ళకండి.
తస్మాత్ జాగ్రత్త.
నేను నేను ఈ మధ్య చాలా యోని పూజలు, కామాఖ్య అమ్మవారిని తీసుకొని వస్తారు మధ్యలోకి. ఏంటది? ఎందుకు అంత దాకా ఎందుకు వెళ్ళాలి అసలు? అవసరమా? ఎందుకు చెయ్యాలి? ఎందుకు మనం ముందుకు వెళ్ళాలి? మనం ముందుకు వెళ్తేనే కదా అవతల వాడికి చేసే అవకాశాన్ని కల్పిస్తున్నాం మనము.
Yeah yeah
అట్లా ఎప్పుడు చేయకండి.
రైట్
మానము అనేది చాలా ఇంపార్టెంట్, అది మగవాడికైనా ఆడదానికైనా. ఆ మానాన్ని భగవంతుడి ముందు ఇప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవ్వరూ చేయమని చెప్పరు, ఏ భగవంతుడు ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు.
రైట్ అక్క. ఇట్లాంటి విషయాల్లో డెఫినెట్ గా అప్రమత్తంగా ఉండాలి. మోసం జరుగుతుంది, ఇక్కడ కాదు అక్కడ కాదు, మన చుట్టూ ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. ఒకంత జాగ్రత్త వహించాలి. ఆడపిల్లలు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఇంకాస్త జాగ్రత్తగా డెఫినెట్ గా ఇట్లాంటి విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి.
చాలా మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా కూడా.
ఇది తెలియాల్సినటువంటి అంశం. యా యా
ఇప్పుడు మగపిల్లాడు అనుకో, మా ఇంట్లో మా ఇంట్లో పది రోజులు పని చేయాలమ్మా అప్పుడే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అంటే పొరపాటు అది, పొరపాటు అది.
అంతే కదా. సో ఈ విషయాల్లో డెఫినెట్ గా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ విషయం అడగడం జరిగింది. Thank you so much for the analysis.
నాకు మీరు ఏమనుకోనంటే నేను ఒకటి చెప్తాను పద్మిని, నేను ఈ సందర్భంగా మాట్లాడాల్సి వస్తుందనేమో ముందే భగవంతుడు మీకు ఓటీటీలో మహారాజా అని మూవీ ఉంది, అది చూడండి తెలుస్తుంది. పూర్వం బ్రిటిషర్స్ ఉన్నప్పుడు నిజంగా జరిగిన కథ అన్నమాట. గుజరాత్లో ఒక ఆయన పోరాడి ఆ సిస్టమ్ని కా చేశాడు.
Right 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 అక్క, చాలా అద్భుతంగా మీ అనాలిసిస్ ని తెలియజేశారు.
అది <laughs> ఓకేనా?
Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.